Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే Valentine's Day special baby photoshoot decoration అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను యూజ్ చేసిన ఫ్లవర్స్ వచ్చేసి Plastic Flowers తీసుకున్నాను అండి. ఈ ఫ్లవర్స్ని ఒక లవ్ సింబల్ షేప్లో అయితే నేను డెకరేషన్ చేసుకుంటున్నాను. కింద వచ్చేసి క్లాత్ వచ్చేసి కాటన్ పంచ్ అండి, అది కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను, ప్లెయిన్గా ఉంటుంది. ఎప్పుడైనా ఫోటోషూట్ డెకరేషన్కి వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అయితే బాగా మంచిగా లుక్ వస్తుంది. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే వేరే కలర్స్ ఫ్లవర్స్ తీసుకొని కూడా లోపల వైపు కూడా డెకరేషన్ చేసుకుంటున్నాను. లోపల వైపు ఉన్న ఫ్లవర్స్ అయితే కలర్ వేరండి, orange and yellow colour combination flowers అవి. డెకరేషన్ అయితే ఇట్లా చేస్తున్నాను. లోపల వచ్చేసి లెటర్స్ అండి, లెటర్స్ అనేది నేను
ఇవి వచ్చేసి డ్రాయింగ్ షీట్స్ అండి.
లెటర్స్ రాసి కట్ చేశాను. చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఈ లెటర్స్ వచ్చేసి నేనే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి I love mom and dad అట్లా లెటర్స్ రాసి కట్ చేసుకొని ఫోటోషూట్కి అయితే నేను చేసుకుంటున్నాను. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లెటర్స్ రాసి కట్ చేశాను.
నేను యూజ్ చేసిన పేపర్స్ వచ్చేసి ఇవి డ్రాయింగ్ షీట్స్ అండి. ఇవి షాప్స్లో అట్లా అవైలబుల్ ఉంటాయి.
లెటర్స్ అయితే అన్నీ ఇట్లా రాసి కట్ చేశాను. ఇది వీడియోలో ఫోటోషూట్ డెకరేషన్ అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి నేను తీసుకున్నాను అండి. ఈ వీడియోలో పెట్టేటప్పుడు చూస్తే అర్థమవుతుంది ఈ లెటర్స్ నేను ఎందుకు తీసుకున్నానా, ఎట్లా రాస్తున్నానా అనేది. ఫైనల్గా అయితే అన్ని లెటర్స్ రాసుకొని ఇట్లా కట్ చేసుకున్నా అండి వీడియోలో చూపించిన విధంగా. ఇవ్వండి, ఇందాక చెప్పే కదా కలర్ షీట్స్ అని, ఇలా యూజ్ చేద్దామని చెప్పేసి లెటర్స్లా కట్ చేసుకున్నా అండి. I love mom and dad అని అయితే నేను లెటర్స్తో కట్ చేసుకొని రాసుకున్నాను. కింద వచ్చేసి డాడ్ అని రాస్తున్నామండి లెటర్స్తో, మంచిగా బాగుంటుంది అని చెప్పేసి లుకింగ్ అని చెప్పేసి ఇట్లా నేను డెకరేషన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సైడు తీసుకున్న పేపర్స్ కూడా కలర్ జిరాక్స్ పేపర్తోనే లవ్ సింబల్ షేప్ అయితే కట్ చేసుకొని నేను డెకరేషన్ చేసుకున్నా అండి. ఇదే అండి డెకరేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి తమలపాకులు కూడా తో డెకరేషన్ చేసుకున్నాను, బాగుంటుందని లుకింగ్. 1 by 1తో డెకరేషన్ చేసుకున్నాను పెడుతూ. కాంబినేషన్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇట్లా డెకరేషన్ చేసుకుంటున్నా అండి. ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫైనల్ లుక్ అండి. ఎట్లా ఉన్నదైతే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా బాబునైతే రెడీ చేసామండి. ఫొటోస్ తీసుకున్నాం మేము మొబైల్లో అయితే. ఇది వచ్చేసి ఫైనల్ లుక్ ఎట్లా ఉందని అయితే మీరు చెప్పండి.
మా బాబు అంతే సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. మా వీడియోస్ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరీ ఎన్నో వీడియోస్ అయితే మేము చేస్తాము.